Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu వ్యూహంతో టీడీపీ జనసేన విలవిల. టీడీపీ వ్యూహానికి జనసేన బీజేపీ విలవిల్లాడుతున్నాయి. కూటమిలో టీడీపీ జనసేన బీజేపీ ఉన్నాయి. మూడు పార్టీలు కలిసి అధికారాన్ని చలాయిస్తున్నాయి. కానీ ప్రభుత్వం అంటే తాను మాత్రమే అని ప్రజలకు సంకేతాలు ఇవ్వడానికి టీడీపీ వ్యూహాత్మకంగా ముందుకెళుతోంది. ఈ క్రమంలో జనసేన బీజేపీకి పరోక్షంగా చెక్ పెట్టడం చర్చనీయాంశమైంది. సుపరిపాలన తొలి అడుగు పేరుతో ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని ఈ నెల రెండు నుంచి ఆ పార్టీ చేపట్టింది. ఇది పూర్తిగా తమ కార్యక్రమంలా టీడీపీ నిర్వహిస్తుంటే అసలేం జరుగుతున్నదో దిక్కుతోచని స్థితిలో జనసేన బీజేపీ ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి. టీడీపీ వ్యూహాన్ని పసిగట్టి మేల్కొనే లోపే రాజకీయంగా నష్టం జరుగుతుందేమో అనే అనుమానం ఆ రెండు పార్టీల్లోనే ఉంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. జనసేన బీజేపీలను కలుపుకుని వెళ్లడానికి టీడీపీకి ఏమాత్రం ఇష్టం లేదు. అధికారంలోకి వచ్చేందుకు ఆ రెండు పార్టీల సాయాన్ని టీడీపీ తీసుకుంది. అలాగని ఆ రెండు పార్టీలను రాజకీయంగా బలోపేతం చేసే ఉద్దేశ్యం cm chandrababu, మంత్రి నారా లోకేష్తో పాటు టీడీపీ నాయకులెవరికీ లేదు. ఆ కారణంగానే ప్రభుత్వంలో ఉన్నది తాము మాత్రమేనని చెప్పుకోవడానికి, ఏడాది పాలనలో చేసిన మంచి పనుల గురించి ప్రచారం చేసుకోవడానికి టీడీపీ ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలు ఇంటింటికి వెళుతున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో జనసేన బీజేపీ ప్రజాప్రతినిధులు ఎక్కడా కనిపించడం లేదు. సుపరిపాలనపై ప్రచారం చేసుకోవడానికి ఇంటింటికి వెళ్లాలని cm chandrababu తమను ఎందుకు ఆదేశించలేదని మిత్రపక్ష పార్టీలైన జనసేన బీజేపీ నాయకులు తమను తాము ప్రశ్నించుకుంటున్నారు. అయితే రాజకీయాలలో శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరని, అసలే బీజేపీ జనసేన పార్టీలను నమ్మే పరిస్థితి లేదన్నది, పొత్తులో ఉన్నా లేకపోయినా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతంగా ఉంచుకోవడానికి తాను మాత్రమే ప్రజల్లో ఉండాలనే ఉద్దేశంతో టీడీపీ వ్యూహాత్మకంగా ఇంటింటికి కార్యక్రమాన్ని చేపట్టినట్టు ఆ పార్టీ విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. తమను పక్కన పెట్టడంపై జనసేన బీజేపీ నేతల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. అలాగని నోరు తెరిచి అసంతృప్తిని వెళ్లగక్కే పరిస్థితి ఎంతమాత్రం లేదు. ఇదే టీడీపీ మార్క్ రాజకీయం. టీడీపీ చేసిన నష్టాన్ని తెలుసుకునే లోపు పుణ్యకాలం కాస్త ముగిసిపోవడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.